నమస్కారం. మనకు తెలియకుండానే మన ఆరోగ్యాన్ని కొల్లగొడుతున్న ఒక నిశ్శబ్ద శత్రువు గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అదే Lead Poisoning, అంటే సీసం విషప్రయోగం. ఇది మనం పెద్దగా పట్టించుకోని సమస్య కావచ్చు, కానీ ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రాణాలను బలి తీసుకుంటున్న ఒక భయంకరమైన ఆరోగ్య సంక్షోభం. ఈ సమస్య తీవ్రత ఎంత ఉందో అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క నెంబర్ చాలు. రెండు వేల పంతొమ్మిదిలో, అంటే కేవలం ఒక్క సంవత్సరంలో, ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది లక్షల మంది సీసం కారణంగా చనిపోయారు. అంటే ఈ నిశ్శబ్ద మహమ్మారి ఎంత విలయతాండవం చేస్తోందో మనం ఊహించుకోవచ్చు. ఇది ఎక్కడో ప్రపంచంలో జరుగుతున్న సమస్య అనుకుంటే పొరపాటే. అసలు కథ మన దేశంలోనే ఉంది. మన భారతదేశంలో ఏకంగా రెండు వందల డెబ్బై ఐదు మిలియన్ల మంది పిల్లల రక్తంలో ప్రమాదకరమైన స్థాయిలో సీసమున్నట్లు తేలింది. అంటే మన దేశ భవిష్యత్తరమే పెను ప్రమాదంలో చిక్కుకుంది. సరే, మరి ఈ నిశ్శబ్ద సంక్షోభం వెనుక ఉన్న నిజాలేంటి? వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే WHO దీన్ని ప్రజారోగ్యానికి అత్యంత ప్రమాదకరమైన పది రసాయనాల్లో ఒకటిగా గుర్తించింది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే దీనికి సేఫ్ లెవెల్ అనేది అస్సలు లేదు. అంటే కొంచెమున్నా కూడా అది ప్రమాదకరమే. సింపుల్గా చెప్పాలంటే Lead Poisoning అంటే ఏంటి? దీన్ని ప్లంబిజం అని కూడా అంటారు. ఇది మన శరీరంలోకి చేరిన సీసం నెమ్మదిగా పేరుకుపోయి ఒక స్లో పాయిజన్లా పనిచేసే పరిస్థితి. ఇది నేరుగా మన బ్రెయిన్, లివర్, కిడ్నీలు, ఎముకలు ఇలాంటి కీలకమైన భాగాల్లో కూర్చుని వాటి పనితీరును నాశనం చేస్తుంది. మరి ఈ డేంజరస్ లెడ్ మన బాడీలోకి ఎలా వస్తుంది? ఈ విషం ఎక్కడో లేదు, మన చుట్టూనే ఉంది. మనం రోజూ వాడే వస్తువుల్లోనే దాగి ఉంది. దాని మూలాలు ఎక్కడున్నాయో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటగా ఇండస్ట్రీస్. మనం పడేసే పాత బ్యాటరీలు, ఇ-వేస్ట్ వాటిని సరిగ్గా రీసైకిల్ చేయకపోవడం అతి పెద్ద కారణం. అలాగే మైనింగ్, మెటల్ ఫ్యాక్టరీల నుండి వచ్చే వ్యర్థాల ద్వారా కూడా సీసం మన గాలిలో, నీటిలో, నేలలో కలిసిపోతుంది. మనం మామూలుగా చూసే పారిశ్రామిక పనులే ఈ విషాన్ని మనలోకి పంపిస్తున్నాయి. ఇది కేవలం ఫ్యాక్టరీల గొడవ కాదు. మనం తాగే నీళ్లు, తినే తిండిలో కూడా కలిసిపోయింది. పాతకాలం నాటి లెడ్ పైపుల నుండి నీటిలో కలుస్తుంది. అంతకన్నా షాకింగ్ విషయమేంటంటే మనం రోజూ వాడే పసుపులాంటి మసాలాల్లో మంచి రంగు కోసం లెడ్ క్రోమేట్ కలుపుతున్నారు. కలుషితమైన భూమిలో పండిన పంటల ద్వారా కూడా ఇది మన కడుపులోకి వెళ్తోంది. ఈ ప్రమాదం పరిశ్రమలకే కాదు, మన ఇళ్లల్లోకి కూడా వచ్చేసింది. పాత ఇళ్లకు వేసిన పెయింట్లు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, కొన్ని రకాల కాస్మెటిక్స్, సింధూరం, చివరికి పీవీసీ పైపుల్లో కూడా ఈ సీసం ఉంటుంది. అంటే మన ఇంట్లోనే మనకు తెలియని ప్రమాదం దాగి ఉంది. సరే, ఈ లెడ్ మన శరీరంలోకి వచ్చింది. ఆ తర్వాత ఏం చేస్తుంది? దాని ఎఫెక్ట్ ఎంత దారుణంగా ఉంటుందో, అది మన శరీరాన్ని ఎలా నాశనం చేస్తుందో ఈ విభాగంలో వివరంగా తెలుసుకుందాం.
అసలు ఈ కంటికి కనపడని శత్రువు మనల్ని ఏం చేస్తుంది? మన బాడీని ఎలా దెబ్బతీస్తుంది? దాని ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందో ఇప్పుడు చూద్దాం. పిల్లల విషయంలో ఇది చాలా చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఎదుగుతున్న వాళ్ల మెదడును ఇది శాశ్వతంగా దెబ్బతీస్తుంది. వాళ్ల ఐక్యూ లెవెల్స్ని తగ్గిచేస్తుంది. అంటే వాళ్ల భవిష్యత్నే లాగేసుకుంటుంది. ఇక పెద్దవాళ్లలో అయితే మతిమరుపు, గుండెపోటు, స్ట్రోక్స్, కిడ్నీ ఫెయిల్యూర్ లాంటి తీవ్రమైన సమస్యలకు దారితీస్తుంది. ఒక్క బ్రెయిన్ మాత్రమే కాదు, ఇది మన బాడీలోని ప్రతి సిస్టమ్ మీద దాడి చేస్తుంది. రక్తాన్ని పాడుచేసి రక్తహీనతకు కారణమవుతుంది. నరాలను దెబ్బతీస్తుంది. పునరుత్పత్తి వ్యవస్థను దెబ్బతీసి గర్భస్రావాలకు కారణం కావచ్చు. చివరికి కడుపు, ఊపిరితిత్తుల క్యాన్సర్లకు కూడా దారితీయవచ్చు. ఈ సమస్యను ఆపడానికి ఇండియా ఏమీ చేయలేదా అంటే చేసింది. చాలా చట్టాలు తెచ్చింది. కానీ ఇక్కడే ఓ పెద్ద ట్విస్టుంది. మన దగ్గర బలమైన చట్టాలున్నాయి, కానీ వాటిని అమలు చేయడంలోనే అసలు సమస్య ఉంది. చూడండి, పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచే మన పోరాటం మొదలైంది. నీటి పైపుల నుండి రెండు వేల్లో పెట్రోల్ వరకు, ఆ తర్వాత పెయింట్లు, పీవీసీ పైపులు, ఇలా అన్నిటి మీద చట్టాలు తీస్తూనే ఉన్నారు. పేపర్ మీదంతా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. కానీ అసలు సమస్య ఇక్కడే మొదలవుతోంది. చట్టం ఒకటి చెప్తే రియాలిటీ ఇంకోలా ఉంది. ఉదాహరణకు పసుపులో లెడ్ క్రోమేట్ బ్యాన్ చేశారు, కాని కొంత పరిమితి వరకు అనుమతించారు. చూశారా లూప్హోల్? ఒక పురుగుమందును నిషేధించినా పాత చట్టంలో అదింకా ఉంది. కొత్త పెయింట్లపై నియమాలున్నాయి. మరి పాత పెయింట్తో ఉన్న ఇళ్ల సంగతేంటి? చట్టాలున్నా ప్రయోజనం లేకుండా పోతోంది. ఈ చట్టాల్లోని లొసుగుల వల్ల మనం ఎంత నష్టపోతున్నామో తెలుసా? ప్రపంచవ్యాప్తంగా పిల్లలు లెడ్ వల్ల కోల్పోతున్న తెలివితేటల్లో ఐదో వంతు, అంటే ఇరవై శాతం మన పిల్లలే. ఇది మన దేశ భవిష్యత్తుపై ఎంత పెద్ద దెబ్బో ఆలోచించండి. ఇంత విన్నాక మనకు నిరాశ కలగొచ్చు. కానిక్కడో మంచి విషయముంది. ఈ మహమ్మారిని మనం ఆపగలం. ఇది వందకు వంద శాతం నివారించగలిగేది. కాబట్టి సమస్య నుండి పరిష్కారం వైపు వెళ్దాం. ప్రపంచ ఆరోగ్య సంస్థే చాలా స్పష్టంగా చెప్తోంది, సీసం బహిర్గతం నివారించదగినది అని. అంటే సరైన చర్యలు తీసుకుంటే ఈ సమస్య ఉండదు. ఇది మనం సృష్టించుకున్న సమస్య, దీన్ని పరిష్కరించుకోవాల్సింది కూడా మనమే. మరి ఎలా ఆపాలి? రెండు మార్గాలున్నాయి. ఒకటి ప్రివెన్షన్, అంటే అసలు లెడ్ మన దగ్గరికి రాకుండా చూసుకోవడం. ఇదే బెస్ట్ ఆప్షన్. రెండోది ట్రీట్మెంట్, అంటే ఒకవేళ శరీరంలోకి చేరితే కీలేషన్ థెరపీ లాంటి వాటితో దాన్ని బయటకు పంపడం. కానీ వచ్చాక బాగు చేసుకోవడం కన్నా రాకుండా చూసుకోవడమే కదా తెలివైన పని. అయితే చివరిగా ఒక ప్రశ్న మిగిలి ఉంది. లెడ్ పాయిజనింగ్ను వంద శాతం ఆపగలమని తెలిసినప్పుడు కూడా ఇది ఇప్పటికీ ముఖ్యంగా మన దేశంలో ఎందుకు ఇంత పెద్ద సమస్యగా మిగిలిపోయింది? మనకు తెలిసిన దానికి మనం చేస్తున్న దానికి మధ్య అంతరమెందుకుంది? ఈ ప్రశ్నతో ఆలోచిస్తూ ఉండండి.